Hi to all, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఛానల్లో Kalabhairava Swamy temple and Mrityunjaya Swamy temple visit చేసేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మాకు రుద్రాభిషేకానికి 9 to 11 slot ఉందని చెప్పాను కదా, దానికోసమే ఇలా మేము ప్రిపేర్ అయిపోయి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఫస్ట్ ఆటోలో నంది సర్కిల్ వరకు మేము వెళ్తున్నాము. ఎవరైనా సరే నంది సర్కిల్ వరకే వెళ్ళాలి, అక్కడి నుంచి వన్ వే ఉంటుందండి. ఇలా ఎలో లేదు ఆటోస్ కదని, నడిచి కానీ లేదంటే రిక్షాస్ ద్వారా కానీ మనం డిపెండ్ అవ్వాలన్నమాట. సో మేము ఇక్కడ నుంచి రిక్షాని అయితే బేరమాడుకున్నాము. ఫస్ట్ టైం కాబట్టి మాకు కొంచెం తెలియలేదు. నేను ఇలా రుద్రాభిషేకానికి వెళ్ళాలని హిందీలో అయితే చెప్పాను రిక్షా వాళ్ళకి. కానీ అతను ఏం చేశాడంటే ఘాటు దగ్గర తీసుకెళ్ళిపోయి అక్కడ ఆపుతున్నాడు అనమాట. అంటే కొంచెం ముందుకెళ్ళిపోయి చుట్టూ తిరిగి డబ్బుల కోసం అని చెప్పేసి మా దగ్గర 100 రూపీస్ తీసుకున్నాడు. ఎక్స్ట్రానే చాలా ఎక్కువే, యాక్చువల్గా అయితే 60 రూపీస్ అనుకుంటా, కొంచెం ముందుకి ఎక్కువే తీసుకున్నాడు. ఏంటి డౌట్ వచ్చి నేను అక్కడ ఉన్న నైబర్స్ని అయితే అడిగితే వాళ్ళు మీరు రాంగ్ తీసుకొచ్చాడు రిక్షా అతను అని చెప్పి వాడిని తిట్టి మళ్ళీ బ్యాక్ పంపించారనమాట. బ్యాక్ పంపించి ఒక ఆర్చ్ వస్తుంది మన టెంపుల్ వెళ్ళడానికి, ఆ ఆర్చ్ దగ్గరే మనం దిగిపోవాలి. అక్కడి నుంచి ఎవరైనా సరే నడుచుకునే వెళ్ళాలి. ఏ రిక్షా కానీ ఆటో కానీ టెంపుల్ వరకు అయితే వెళ్ళవండి. మనం సందులంటే నడుచుకునే వెళ్ళాలి ఈ టెంపుల్కి. సో మేము ఇలా ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి సాక్షి గణపతి అని కనబడతారు. మనం నడుస్తూనే ఉంటే లెఫ్ట్లో సాక్షి గణపతి అనమాట. మనము ఇలా కాశీ వచ్చి కాశీ విశ్వేశ్వరుని దర్శించినందుకు సాక్ష్యం అనమాట సాక్షి గణపతి. ఈ సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాత మేము కొంచెం ముందుకెళ్ళి నడుస్తూ ఉన్నాము. ఈ లైన్ అంతా మీకు చూపిస్తున్నాను చూసారా, ఇదంతా కూడా ఫ్రీ లైన్ అనమాట. కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి లైన్ ఇది. సో మాకైతే రుద్రాభిషేకం ఉంది కాబట్టి అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజారి మమ్మల్ని దగ్గరుండి దర్శనం చేపిస్తారట. సో కొంచెం ముందుకు వస్తే దొడ్డి గణపతి ఉంటారు ఇక్కడ లెఫ్ట్లోనే. ఈ సాక్షి గణపతి దొడ్డి గణపతిని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్తే లెఫ్ట్లోనే మనకి టెంపుల్కి ఎంట్రన్స్ ఉంటుందండి. రైట్ సైడ్ అన్నపూర్ణాదేవి పెద్ద టెంపుల్ ఉంటుంది. సో ఫైనల్గా మేము టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి ఎంత స్పేషియస్గా చాలా బాగుంది కదా. మోడీ గారు వచ్చాక చాలా బాగా డెవలప్ చేశారంట. మాకు ట్రైన్లో ఆపోజిట్లో ట్రావెల్ చేశారు కదా మాతో వాళ్ళైతే చెప్పారు. గంగలో కూడా చాలా చెత్తది పేరుకొని స్ట్రీట్స్ కూడా అంత నీట్గా ఉండేవి కాదంట. మోడీ గారు వచ్చాక చాలా బాగా నీట్గా చేయించారు ఇదంతా కూడా అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో ఇక్కడి నుంచి మేము లోపలికి వెళ్ళాలి రుద్రాభిషేకానికి. సో ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయండి రూల్స్ అయితే. పెద్ద బ్యాగ్స్ అస్సలు అలౌ లేదు, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అందులో ఏమీ ఉండకూడదు, ఓన్లీ మనీ పర్స్ అంతే. అదే అంటున్నారు వాళ్ళు, మనీ తప్ప ఏమీ కాస్మెటిక్స్ కానీ ఏమీ అలౌ చేయట్లేదు. హెయిర్ పిన్స్ ఏమో ఇంకేమీ వాళ్ళు తీసి పక్కన పడేస్తున్నారనమాట. సో ఎండ అయితే ఆ రోజు చాలా దారుణంగా ఉందండి. ఇంకా ఈ కార్పెట్స్ మీద జనాలు వెళ్తున్నారు, ఎందుకంటే కాళ్ళు కాలిపోతున్నాయి. అక్కడే వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారన్నమాట. సో నేనైతే ఒకటి మర్చిపోయాను, స్టాండ్ ఒకటి మర్చిపోయాను అనమాట. అది పెట్టేసి తీసుకొచ్చేసాను బ్యాగ్లో. సో అందుకని మళ్ళీ నేను వెనక్కి వెళ్ళవలసి వచ్చింది. నాకు చెక్అవుట్ దగ్గర ఆపారు. సో మళ్ళీ నేను ఎక్కడైతే లాకర్ పెట్టానో బ్యాగ్స్ అవన్నీ దగ్గరికి మళ్ళీ వెళ్తున్నాను అనమాట. అక్కడ పెట్టేసి మళ్ళీ రావడానికి. చెప్పాను కదా రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి. సో ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఫైనల్గా మాకు రుద్రాభిషేకం అయితే చాలా చాలా బాగా జరిగింది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజారి గారు దగ్గరుండి మాకు దర్శనంకి పంపించారు లైన్లో అనమాట. అంటే ఈజీగానే అయిపోతుంది, అంతే లైన్ ఉండదు. సో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే కొంచెం అన్నపూర్ణదేవి టెంపుల్ ఉంటుంది చిన్నది, బయట పెద్దది ఉంటుంది, లోపలే చిన్నది ఉంటుంది అనమాట. అక్కడ దర్శించుకుని వినాయకుడు ఉంటారు, చుట్టూతా నంది ఇవన్నీ ఉంటాయి కదా టెంపుల్స్, అవన్నీ దర్శనం చేసుకుని ఫైనల్గా మేము ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇగోండి ఇదే కాశీ విశ్వేశ్వరుని టెంపుల్, చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి దండం అయితే పెట్టుకోండి. ఇంకా లోపలికి వెళ్ళి తీయడం అయితే జరగదు. సో ఇదంతా కూడా లైన్స్, ఫ్రీ లైన్స్. ఎంత టైం పడుతుందో నాకైతే ఐడియా లేదు. మాకైతే 2 టైమ్స్ మేము దర్శనం చేసుకున్నాము. ఇంకొక రోజు కూడా నేను దర్శనం చేసుకున్నాను. అప్పుడైతే మాకు స్పర్శ దర్శనం చేయిస్తానని చెప్పేసి ఒక ఆయన తీసుకెళ్లారు. సో అవ్వలేదు స్పర్శ దర్శనం, మామూలు దర్శనము చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. సో ఇదంతా చూసుకుని ఇంక మేము ఆఫ్టర్నూన్ లంచ్కి అన్నపూర్ణ దేవి క్యాంటీన్ అని ఉంటుందన్నమాట. అంటే సత్రం అనొచ్చు, అంటే ఫ్రీ మీల్స్ పెడతారు అమ్మవారి ప్రసాదము. అక్కడికైతే వెళ్తున్నాము. ఇదంతా కూడా లాకరు, మనం ఫోన్స్, స్మార్ట్ వాచెస్ అవన్నీ కూడా పెడతారనమాట ఇక్కడ. అలానే ఇక్కడ ఎంక్వైరీ ఉంటుంది, మనకి ఏమైనా ఎంక్వైరీ తెలుసుకోవాలి విచారణ అనేసి, అది వాటరు, వాష్రూమ్స్ ఇవన్నీ లైన్గా ఉంటాయి. నెక్స్ట్ చెప్పుల్స్ పెట్టుకోవడానికి మనం రాగానే లెఫ్ట్లో అనమాట. ఇక్కడ మేము చెప్పాను కదా లంచ్కి ఇక్కడ అమ్మవారి ప్రసాదానికి అయితే వచ్చాము. ఇక్కడ హాఫ్ అన్ అవర్ పైనే లైన్లో వెయిట్ చేయాలి. చాలా జనాలు ఉంటారండి ఇక్కడ, చాలా చాలా జనాలు ఉంటారు. సో ఇక్కడ ఫైనల్గా మాకు అమ్మవారి ప్రసాదం అయితే దొరికింది, అదృష్టంగా భావిస్తున్నాము. ఒక పచ్చడి, కూర, పప్పు, మజ్జిగ పెడతారు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా వెళ్ళిన వాళ్ళు ట్రై చేయండి. సో కొంచెం టైం పెట్టినా సరే. సో ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి కాసేపు రెస్ట్ తీసుకుని ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ మేము పోర్ట్లో ఘాట్స్ అన్నీ విజిట్ చేసి గంగాహారతి విజిట్ చేయాలని అయితే అనుకుంటున్నాము. ఈవినింగ్ ప్లాన్ అయితే అది. సో గైస్, ఈ వీడియో మీకు ఎంత కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయడం వల్ల వీడియో అనేది స్ప్రెడ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు take care, bye bye. Thank you for watching my channel.